nirmal జిల్లా బాసరలోని రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయంలో 6 సంవత్సరాల సమీకృత విధానంలో విద్యను అభ్యసించేందుకు పీయూసీ ప్రథమ సంవత్సర విద్యార్థులు ప్రవేశాలకు ఆర్జీయూకేటీ కౌన్సిలింగ్ ప్రారంభమైంది. క్యాంపస్ ప్రాంగణంలోని అకాడమిక్ బ్లాక్ లో విద్యార్థులకు ధృవపత్రాల పరిశీలన చేపట్టారు. 458 మంది విద్యార్థులు హాజరు కాగా 42 మంది విద్యార్థులు గైరు హాజరయ్యారు. ఉదయం 9 గంటల నుంచి ధృవపత్రాల పరిశీలన ప్రారంభం కాగా మొదటి రోజు నుంచి 1 నుంచి 500 వరకు కౌన్సిలింగ్ నిర్వహించారు. మంగళవారం 501 నుండి 1000 వరకు మరియు బుధవారం 1001 నుండి 1404 ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ శ్రీమతి సృజన మాట్లాడుతూ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ వెంకటరమణ గారి ఆదేశాల మేరకు అన్ని చర్యలు చేపట్టామని, అర్హులైన విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చామని, అభ్యర్థుల సమయానికి కౌన్సిలింగ్ హాజరవ్వాలని సూచించారు.
ప్రోగ్రామ్ కి పంపించండి పిల్లల్ని. ఇంటి దగ్గర నుంచి పంపించేటప్పుడు పిల్లలు అడుగుతారు, కానీ టైంకి ఏ టైంకి అయితే ఇక్కడికి రావాలో మీకు ఇన్ఫార్మ్ చేసిన టైంని బట్టి పిల్లల్ని పంపించండి, లేట్ చేయకండి. తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ ఉంటాయి కావాలంటే. ఫస్ట్ అయితే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలి. క్యాంపస్లో ఎలా ఉండాలి ఏంటి అనేది ఓరియంటేషన్లో నేర్పిస్తారు, రైట్?